హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ సండే మీకు ఫ్రీ బిర్యానీ కావాలా? అయితే ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. ఈరోజు మా రెస్టారెంట్లో ఫేవరెట్ ఐటమ్ అయిన చికెన్ చీకులు ఈ ఈవినింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఎండ్ అయ్యే వరకు ఎంతమంది వచ్చారో మీకు చూపించడానికి ఈ చిన్న వీడియో చేశాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మొత్తం వీడియో చూశాక మీకేమనిపించిందో కామెంట్లో చెప్పండి ప్లీజ్. మేము చికెన్ చీకులు మొదలు పెట్టాక మా ద్రాక్షారామలో ఈ చికెన్ చీకులు స్టార్ట్ చేశారు. కానీ పెట్టిన కొన్ని రోజుల్లోనే క్లోజ్ చేయడం జరిగింది. కారణం ఏంటో మాకు తెలీదు. మా దగ్గరకు వచ్చిన ప్రతి కస్టమర్ని మేము చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటాం. అలాగే వచ్చిన వాళ్ళు కూడా చాలా రెస్పెక్ట్తో నవ్వుతూ కలుపుగోలుతనంగా మాట్లాడతారు. అందరికీ చాలా thank you. మేము చేసిన ఫుడ్ టేస్ట్ చేసి మీరు మరొకరికి షేర్ చేస్తున్నందుకు, ఇక్కడ తీసుకోండి అని పంపుతున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఎప్పటికీ నా క్వాలిటీ తగ్గించను. ఈ వీడియో చూసిన అందరూ ఛానల్లో కామెంట్ చేయండి. ఛానల్ కామెంట్ చేయడం వల్ల ఫ్రీ బిర్యానీ వచ్చే అవకాశం ఉంది. అలాగే సబ్స్క్రైబర్స్ కొంతమంది తెలుసో తెలియకో ఇన్స్టాలో లైక్ చేసి కామెంట్ చేస్తున్నారు. దానివల్ల ప్రయోజనం ఉండదు. యూట్యూబ్లో నా వీడియో చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ ఏ రూపంలో పెట్టినా మీ పేరు డ్రాలో ఉంటుంది. అన్నట్టు మొన్న 200 మందికి భోజనం ఆర్డర్ వచ్చింది. వీడియో తీద్దామనుకుంటే అస్సలు వీలు కుదరలేదు. ఆర్డర్ తీసుకున్న వాళ్ళు రివ్యూ చాలా బాగుందని చెప్పారు. ఈ వీడియో చూసిన మా రెస్టారెంట్కి వచ్చే ప్రతి కస్టమర్స్ ఏమైనా మైనస్ ఉంటే ప్లీజ్ మాకు కామెంట్లో తెలియచేయండి. ఖచ్చితంగా నేను మార్చుకుంటాను. అలాగే ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఇవి కూడా అస్సలు ఖాళీ లేకుండా ఎక్కువ బిజినెస్ సండే అవుతుంది. కానీ ఈ రోజు కూడా చాలా ఎక్కువగా సేల్ అయ్యాయి. 9 గంటలకే అన్నీ క్లోజ్ అయిపోయాయి. ఫ్రైడ్ రైస్, నూడిల్స్, చికెన్ చీకులు, చికెన్ పకోడా టోటల్ అన్నీ క్లోజ్ అయిపోయాయి. అందరికీ చాలా thank you. అతి త్వరలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ స్టార్ట్ చేయబోతున్నాను. అది ఎప్పుడు ఇస్తానో నాకు కూడా తెలీదు. నా ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఒక మంచి గిఫ్ట్ స్టార్ట్ చేయబోతున్నాను. అది ఎప్పుడు ఇస్తానో నాకు కూడా తెలీదు. అంతా మీ చేతుల్లోనే ఉంది. నా వీడియో చూసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరి పేరు ఆ డ్రాలో ఉంటుంది. బై మీ ఎంసిఎస్.